మీ ఇద్దరికి ఏంది ఏంది కట్టిందిరా?
అమ్మ కట్టిందే భోజనాలు
పగిలిపోయింది ఖర్చు చూడట్టుందా?
అక్కడ ఉంచేసి రాపో.
ఏ తలారి సద్యపదం కట్టావా?
కట్టింది, లోపల పెట్టినలే గుర్ర బండిలో.
ఏదిరా తప్పు నాయనలారా. ఇప్పుడు ఇద్దరు పేరమ్మ దాబరా
బుర్ర బుర్ర రామకీర్తన పాడుతుంది.
పడిందంటే బుర్ర చెదిరిపోతుంది అలా. ఏయ్ వాడు కొండల్లో పైన పోయాడు రాఘవలారెడ్డి. ఏయ్ వాడు కొండారు మాలారెడ్డి ప్రవేశి కట్టారెడ్డి.
రెడ్డి అడిగేసి
1 2 3 ఆపుడొచ్చాడు రాఘవలారెడ్డి. అంటే పాకెట్ బట్టి రాఘవలారెడ్డి.
వచ్చాను
ఇప్పుడు
పగటి వస్తు
తలారి ఇది పాగేరు ఇక 12 ఆపరా.
రెడ్డి పాగేరు ఈ స్కూల్ మట్టము.
స్కూల్ మఠం కాదు ఇది, పాకెట్ ఒడ్డు.
మరి మరి
ఈ పాకెట్ ఒడ్డును మనం తెచ్చిన భోజనం తిని వేసి
టీ తాగేసి పోదు రన్ను.
ఆ మరుక్షణమే పాలకొండకు పోదాంరా.
అలాగే దేవా.
ఏయ్ పాకెట్ని దాటి నాడురా
రెడ్డిరా
పాలు కొండకు పైన వాయుడు రాఘవలారెడ్డి.
రెడ్డిరా
పాలుకొండకు చారవచ్చుడు రాఘవలారెడ్డి.
కొల్లుకొండకు జార వచ్చిన రాఘవల రెడ్డిరా మనగాడు రెడ్డి రెడ్డి.
అలా కనిపిస్తున్న పాల్గొండ పట్నం నా చిన్ననాటి స్నేహితుడు సరదాపు గురవన్ దారిని బట్టి వస్తున్నారా?
మరి
రాఘవలారెడ్డి దేశారెడ్డి వర నీకు చాలా 10,000 దండము రాఘవలారెడ్డి వారెడ్డి గారు.
అవును గురవయ్యా, గురవయ్యా, గురవన్న
అప్పారెడ్డి గారు నీకు చాలా 10,000 వందలం పారగురెడ్డి గారు.
ఈ పవస్థలు కాబట్టి గురవయ్యా.
వెన్నడు ఏ కాలమందున మా యొక్క పాల్గొండ పరిపట్టణానికి వచ్చిన వారివి కాదు.
అవునయ్యా, అవును
వీనేటి దినమ్మన ఉగాది ఎండల కాలం దగాలిస్తుండగా మా యొక్క పాల్గొండ పరిపట్టణానికి కాలినడకతో వచ్చిన కారణములు ఏమిటప్పా?
అవునయ్యా గురవన్న, అలాగే చెప్తా అలాగిచ్చమన్నా రా తలకొట్టాను.
పాపం మగం చూసుకో, పాపం కందకపోయింది.
అయ్య వినరామా బాబు వినరా సరదాప గురువయ్యారన్నా.
చెప్పండి పారెడ్డి గారు.
అవునయ్యా, నా చిన్న మాటలు వాళ్ళకిచ్చావా గురువయ్యారన్న. అన్న 7 మంది కొడుకుల సంపాది నాకు కలిగారు రయ్యా. అవునయ్యా. అన్న 6 మంది కొడుకుల కన్నా ఎద్దుల ఉన్నాయి రన్నా.
ఆహా, అవును పారెడ్డి గారు.
నా చిన్న కొడుకు ఎంగల్లరెడ్డికి ఎద్దుల కావాలనోరయ్యా. గురువల్ల 7 మంది కుమారులు కలిగారు, 6 మంది కుమారులు ఎద్దులు ఉన్నాయి.
పారెడ్డి గారు. ఆహా,
చిన్న కొడుకు వెన్నటికి ఎద్దులు లేనందున వారి పని వంతులు వేసుకుని చేద్దాములు సరిగ్గా చేయలేదు. భూములు మొత్తం అంతా బందిరు పడినది. కొమ్ము చిక్కడి కాడ ఎద్దులు కావాలని నీ దరి చేరవచ్చానయ్యా.
ఆ పారెడ్డి గారు, ఇంత చిన్న విషయానికి మా యొక్క పాల్గొండ పెరపడానికి రాకపోతే సింతాకంత సీటు రాచింటే మీకు ఎద్దులు తోలు పంపాను కదయ్యా.
అవును శబాస్ గురవన్నా,
ఆహా, ఏ సీటీ కాదు, ఎద్దు నువ్వు ఒక అక్షరం రాసింటే కొన్ని తోలం పంపులు.
శబాస్ గురవన్నా, నిన్ను చూసి 25 సంవత్సరములు అవుతున్నది.
పాప
నిన్ను చూసినట్టు ఉంటుంది, ఎద్దులు కూడా సంతోషం ఉంటుందని నీ చెంత చేరువచ్చానయ్యా.
మళ్ళా మళ్ళా నువ్వు అయిపోమాకం చూస్తావా చూడవు అని.
ఏ పెద్దవాడు వయసు అయిపోయారా, రేపొద్దున ఉంటాడో ఉన్నాడో.
అప్పారెడ్డి గారు, అవును.
గురవయ్య, ఇప్పుడు నేను తలారవన్నీ వెంట పంపెదను, మంచి ఎద్దులు చూసుకొని నా ఓరు కూడా తోలు పంపదవా?
ఆహా, నీ మాటే నా మాట పారెడ్డి గారు, మంచోను.
మంచిది గురవన్న. పోయిస్మా.
ఓ సెకండ్లో పొరపాటు అయిపోయినావు. రా
ఏ ఎక్కడ ఎక్కడ గురవయ్య?
తల్లారు రమ్మనే.
తలారి, ఏ తలారి రారట్లా.
నమస్కారం బా.
ఏ పెద్దవాడు, ఇతన్ని గౌరవించి మనకు కావాల్సిన ఎద్దులు కొని మన ఓలు కూడా అలాగ తోలు పంపరా.
నమస్కారం.
బాగుండన్నా?
ఉండవా?
ఏం మాట్లాడదు పెద్దోని.
తెల్లారు రామన్న కొడుకు నువ్వేనా?
పెన్లాము బెడ్లు బాగుండరా?
ఇట్లా మాటకి నువ్వు మెట్టి దెబ్బలు తినేది.
నీ పెన్లాం బెడ్లు బాగుండరా అన్నా నేను.
నీ పెళ్ళాము నా బిడ్డలు అంటే అప్పుడు నా పెళ్ళాము నువ్వు బిడ్డలు పుట్టి
మెంటల గంటలు పట్టింది. నీ పెన్లాము బెడ్లు బాగుండరా అనేది ఎవరున్నా కావాలంటే అడుగు.
తప్పు నా పొరపాటు మాట్లాడు వేడ పరిగముడా నో దా.
పొరపాటు మాటలు మాట
ఈ ఎద్దులన్నీ మనమే రెడ్డోరు చెప్పినాడా?
ఏమంత ఆవులే ఉండయా?
ఎత్తుగుడ్లన్నీ వెళ్ళిపోయినాయి, టైం అయిపోయింది. కన్నులు మెట్ దానిలో ఏమన్నావు?
నా రెండు బట్టి ఏమే
బోయకొండకి నిలిపినాము.
సుమారు 10 కత్తిలన్న గాల పొడి షేకింగా
ఆడ సుమారుగా 11 కత్తులు ఉన్నాయిలే.
ఆ పక్క నెట్టివే
ఆ పక్క ఇస్తామనుకున్నా.
కుదిరి ఎద్దులు బేరం వీడి తుమ్మి చచ్చా యావో ఒకటి పట్టినా
అయ్యా యావగాళ్ళు కోరుకోని అక్కడ పోతే మనం
ముందేటి పడితే లేదంటావు, మళ్ళీ అవగాళ్ళు కోరుకుంటా.
ఆడుండేటి రెండు మళ్ళీ పక్కన ఇంకా 2 3
ఆ లాస్ట్లో ఉండేటి రెండు
దానిలో అయితే ఇచ్చేస్తాను.
ఏమి రేటు?
ఏందో నువ్వు తెలిసినో నువ్వే.
ఓ 30,000 30,000.
30,000 లేదులే, 45,000 ఇస్తే పట్టించే లాస్ట్ రేట్.
ఏమే 40,000 అంటే ఏం వేసినట్లుంటే 10,000 తగ్గించేసి ఇచ్చాలంటే మేము అట్లా కుదరదు.
ఓ పని చెయ్యి,
ఏందో ఒక మాట నువ్వు మళ్ళీ కావాలంటే ఎట్లా మాట్లాడుకున్నావు.
నువ్వు చెప్పు ఇంకో మాట.
వేసినట్లునే 40,000 అంటే నేను 10,000 తగ్గించేసి ఇస్తున్నా నేను. అట్లా కుదరదు. పట్ట ఏందో మనలో మన మాట.
ఇదే ఇట్లా, ఇదే ఇట్లున్నాయా?
ఏంది నువ్వు మాట్లాడితేనే మాట.
ఇట్లేనా? ఇదే ఉన్నాయా?
చీ నువ్వు ఇట్లా మాటలు కదా నాకు సరిపోకుండా ఉండేదా. ఏందా అయినో నువ్వు కాళ్ళ తెలిసినో అని చెప్పి నీకు లాస్ట్కి చెప్తా ఉండ. ఇట్లానే షాంపూ ఏం తేలు కరసుగానే ఇది ఉండిపోని ఇట్లా చేసుకో అని చెప్తాండ. దీంట్లో ఒకటి వీళ్ళు చిన్నోళ్ళు మళ్ళా
ఇది ఉంది పని ఎట్లా చేసుకో. సరేలే
అది తెలిసింటే కనుక దా ఎట్లా వచ్చినావో చచ్చిపోయినా వద్దు ఫోన్ చేయి నాకు.
నువ్వు చెయ్యి,
నేనా
మీ చిరకాయలు చేసి చాలు, పోలారం చేసుకొస్తా.
ఆ బుద్ధి ఆడపోతావా
ఎట్లా ఒకదానికి వస్తాలే, బాధపడద్దు.
ఈ సంవత్సరంలో దానికే కదా పోయితున్నా.
సరే ఎట్లా ఏం రేట్ అమ్ముతు కోడి పుంజు?
అప్పుడు ఏం చేస్తావు? నాకు బుద్ధి లేక కొడుతుంది
పారెడ్డి
చచ్చింది.
ఎద్దులు కొన్ని ఓళ్ళు గుండకైనా తోలంపి ఉన్నాను దేవా.
శబాస్తలారి, మంచి పని చేస్తావు.
శబాష్ శబాష్.
ఏ వచ్చేటప్పుడు నా భార్య ఒక మాట చెప్పినది, ఇద్దరు కూడా ముందు కానీ వెనక్కి కానీ కుమారుడికి ఒక మంచి సంబంధం చూసిరమ్మనింది.
ఏమని నాకు ఒక మాట చెప్పిన, మీ అప్పకి అన్న బాలాగ్రహాలకు చూపించింది.
ఏమని?
పదా ఇంకా పాల్గొన 16 వీధులు తిరిగి వాళ్ళు ఉండకైనా చేరవెళ్దాం దేవా.
ఇంత తింటే వాసాలు రకమరా మీరు. ఊరు ఇప్పుడే పాల్గొన్న 16 వీధులు మన చుట్టూ వేసి మనకి ఎవరైనా కనిపించేదనమ్మరా.